వాడు ఎక్కడ దాక్కున్నాడో. అన్నం పెడతంటే ఇల్లంతా వెతికాను, ఎక్కడ కనిపించట్లేదు. ఏమయ్యాడా ఏమయ్యాడా అని వెతుకుతుంటే ఇక్కడ కూర్చున్నాడు వాడు. ఒరేయ్, అన్నం తినకుంటే దొంగ పనులు ఏంట్రా నువ్వు? ఆ? మొక్కలు కిందకేసేసుకుని మొహం కనిపించకుండా దాగుడు మూతలు ఆడటం ఎంత అలవాటైతే మాత్రం. దా ఆమె తిందందో అమ్మ, దా చూడండి, దా. అసలు ఎప్పటి నుంచి వెతుకుతున్నామో, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడని. ఇట్లా ఇంద నుంచి వెతికెళ్తే కనిపించలే. ఎలా పడుకున్నాడు? ఆ? అరే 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 రే, రోజు పడుకుంటాడు బుద్ధుడి దగ్గరికి వచ్చి జ్ఞానోదయం అవటానికి, అయినా మనాడికి అవదు. ఇలా పడుకుంటావరా నాన్న, నువ్వు దొరికిపోయాడు. బూచి బూచి, అందరికి గుడ్ నైట్ చెప్పు. నేను దాక్కున్న అమ్మ కనిపెట్టేసింది, ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఆమె తినాలి అని చెప్పు, అంతే కదా? మీరందరూ కూడా భోజనం చేసేయండి అని చెప్పు, అంతేనా? దా, కనిపెట్టింది కదా అమ్మ, వచ్చేయి.